దేహ ఆత్మ భావన ఎరుకకి నేను దేహము అనే భావన అన్నది ఏంటంటే ఎలాంటిది అంటే ఇంకా అందులో తాజాత్మతై అందులో ఒకటై భావము అంటే ఇక శరీరమే తాను అనుకుని పనిచేస్తుంటుంది. ఇక భావం అంటే ఎరుకలు అనిపించింది. ఇప్పుడు మీరు చూడండి, దేహాత్మ భావన అన్నాం కదా, మరి ఆత్మకి దేహభావం వస్తుంది. నేను దేహం అనుకునే పని, నేను మనిషిని అనుకుని చేయట్లా, నేను మనిషిని అనుకునేగా పనిచేస్తున్నాం. అనుకోకపోయినా కూడా అదిగా పనిచేయటమే. భావం అనే మాట చేతనగానో అంతఃచేతనగానో తెలుసో తెలియకునో ఆ దిశగా అదిగా కదలటం పేరు భావం. భావం అనేది ఒక థాట్ కాదు, అది మనసుకు సంబంధించిన విషయం కాదు. మనసు అంటేనేమో యువతల దాంతో సంపర్కంతో వచ్చిన తర్వాత మనసు ఏర్పరచుకున్నది, అక్కడేమో మనసుకే ఏర్పడింది. ఇప్పుడు దేహాత్మ భావన, ఒక స్త్రీకి స్త్రీ భావన ఎలా వస్తుంది? స్త్రీ అనుకోనే చేస్తుంటుంది, లోపల నుంచి ఏర్పడింది అది, అది ఆలోచన కాదు. భావము అనేది ఆలోచన కాదు, బాగా తెలియాలి. భావము అనేది ఎరుకలో ఏర్పడుతున్న ఒకానొక అనుభవము, అనుభూతి లోపల నుంచే వస్తుంది. అది అనిపించేది కాదు, అనుకోవటం కాదు, అనిపిస్తుంది అంతే. ఇప్పుడు మీరు లేచున్నారా పడుకున్నారా?
లేచు.
భావం. ఆలోచన అంటే మరి వేరు. కూర్చున్నానా, లేచున్నానా, చూస్తున్నానా, వింటున్నానా, ఇది క్రియకు సంబంధించిన. ముందు మీకు లేవగానే మెలకు వస్తుందే, మెలకు అని అనుకోకపోయినా ప్రపంచంతో సంబంధం, అది భావము అంటే. అది అంటే మనసు లోపల నుంచి వచ్చే మనసుకి ఇదొక ముఖం ఇదొక ముఖం అయితే ఇటు నుంచి వచ్చేది జీవనానికి, ఇటు నుంచి వస్తే జీవనంలో. ఆలోచన ఏమో జీవనంలో, భావమేమో జీవికి వస్తుంది. జీవి అనేది ఒక భావం. నేను ఈగను అనుకోకపోయినా ఆ ఎరుక ఈగగా పనిచేస్తుంటాం. ఈ ఆలోచన ఉండొచ్చు, లేకపోవచ్చు. ఈగను, నేను దోమను, నేను చెట్టును, నేను పుట్టను, అదేది ఆలోచన. ఆలోచన మన వేరు, భావం వేరు. ఎట్లాంటిదంటే రవి గారు, కొద్దిగా చెప్పాలంటే ఒక బ్యాటరీలో ఉండే శక్తి, ఇప్పుడు విద్యుత్ శక్తి ఫ్యాన్లోకి వెళ్ళి ఆ తిరగటం అనే కార్యక్రమం, అదే భావం. భావము అనేది అది వస్తుంది ఇంక అంతే. మీకు అది రాకపోతే మీకు మనిషినే అని మీరు